మనకి తీసుకుంటే అదే రెండు తీసుకున్నాం. మీరు తీసుకుంటే తీసుకో, నువ్వు తీసుకుంటావా సారీ?
Hi hello good morning. ఇక్కడ వచ్చేసి టీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పాలు, ఇవి నిన్నటివి. ఈరోజు పాలు అయితే ఇంకా రాలేదు, ఎయిట్ థర్టీకి వస్తుంది. సో ఇప్పుడైతే టీ మరుగుతుంది, మా సార్కి టీ అయితే పోసేద్దాం. సో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఏం వర్క్ అయితే లేదనమాట. సో ఈరోజు నేను టిఫిన్ ఏం చేశాను చూపిస్తా చూడండి. సో ఇంట్లో మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సగ్గు బియ్యం ఉప్మా. నాకైతే చాలా ఇష్టం సగ్గుబియ్యం ఉప్మా. మా ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి ఇష్టం ఉండదు, మా సార్కి, రేవు రోహిత్కి అస్సలు ఇష్టం ఉండదు. నాకైతే చాలా ఇష్టం, రేవంత్కి కూడా ఇష్టం. ఇట్లా పల్లి పౌడర్ ఇంకా ఎక్కువ వేసుకుంటాను అనమాట. నేను కొంచెం పల్లి పౌడర్ పక్కన తీసి పెట్టుకుంటా. పల్లి పౌడరు నేను పక్కన తీసి పెట్టుకున్నా కొంచెం, అంటే అందులో కొంచెం వేసి కొంచెం తీసి పెట్టుకున్నా. నేను మళ్ళీ తినేటప్పుడు వేసుకుంటాను అనమాట. నాకు పల్లి పౌడర్ ఎక్కువ ఉంటే ఇష్టం అనమాట. సో ఈ పల్లి పౌడర్ అయితే నేను తినేటప్పుడు మళ్ళీ నా ఉప్మాలో వేసుకుంటా అదనమాట. ఇంకా రేవంత్కి కూడా తినిపించేద్దాం. సో రోహిత్ తింటున్నాడు, చూద్దాం పదండి. ఇక్కడైతే రోహిత్ తింటుండు చూడండి, ఎంత కష్టంగా తింటాడంటే అంత కష్టంగా తింటాడు. ఇక సగ్గుబియ్యం ఉప్మా చాలా కష్టం. అది మంచి హెల్తీ ఫుడ్, కానీ అందులో అన్నీ అన్నీ ఏరుకుంటూ తింటాడు, కానీ మొదలు వదిలేది లేదనమాట. తిను రోహిత్ తిను, హెల్త్కి మంచిది నాన్న సగ్గుబియ్యం. నేను ఎక్కువ చేయనే చేయను. ఇంకా ఈ ఇంట్లోకి వచ్చినాక ఇప్పుడే ఫస్ట్ టైము, లేకపోతే నార్మల్గా వీక్లీ వన్స్ చేసేది రెగ్యులర్గా. అది తిన్నప్పుడే చాలా హెల్తీగా అనిపించేది. ఈ మధ్య ఎందుకు అన్ఈజీగా ఉంటుంది, కొంచెము హెల్త్ సహకరించట్లేదు అని చెప్పేసి నేనైతే హెల్తీ ఈ సగ్గుబియ్యం ఉప్మాతో స్టార్ట్ చేసిన. చూద్దాం డైలీ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో రోహిత్ అయితే ఎంత కష్టపడుతుండో చూడండి. సో అందరు తినడం అయిపోయింది. రోహిత్ తిన్నాడు వెళ్ళిపోయిండు, మా సార్ తిన్నాడు, రేవంత్ తిన్నాడు. ఇప్పుడు ఇది నేను లాస్ట్కి వచ్చేసి నాదనమాట. సో ఫైనల్గా నేను చెప్పినాను కదా, పల్లి పౌడర్ నేను ఇంకా కలుపుకుంటాను అనమాట, వాళ్ళకి ఇష్టం ఉండదు. సో పల్లి పౌడర్ అయితే మొత్తం వేసేసిన చూసారు కదా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకొని ఆహా సూపర్ ఉంటుంది. ఒకసారి అందరు ట్రై చేయండి. సగ్గుబియ్యం కిచిడి ఉప్మా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనా? ఇప్పుడు ఇది నేను తినేస్తాను. ఎంతమంది సగ్గుబియ్యం ఉప్మా చేస్తారు మీ ఇళ్ళలో బ్రేక్ఫాస్ట్కి? ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ మధ్య కొంచెం తగ్గించిన, ఈ మధ్య ఇక కొంచెం హెల్తీ ఫుడ్ తినాలి అని డిసైడ్ అయింది. ఎందుకంటే అసలు అవ్వట్లేదు, హెల్త్ సహకరించట్లేదు ఎందుకో ఏమో మరి. ఇక సగ్గుబియ్యంతో అయితే స్టార్ట్ చేసిన, చూద్దాం డైలీ ఒక హెల్తీ ఫుడ్ అయితే తిందామని ట్రై చేస్తున్నాము. అంటే నార్మల్గా ఫ్రూట్స్ అయితే తింటున్నాం, మా సారి మధ్య ఫ్రూట్స్ రెగ్యులర్గా తీసుకొస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వచ్చేసి తినేద్దాం, నేను మళ్ళీ నెక్స్ట్ పెట్టుకుంటా. సో వేడి ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే చల్లగా అయిపోయింది, ఇక మళ్ళీ వేడి చేయను ఏం చేయను, తినేద్దాం ఇట్లానే. ఓకేనా?
హలో, మొత్తానికైతే ఈరోజు ఫుల్ ఎండ కొడుతుంది చూసిరు కదా. నేనైతే చెట్ల కాడికి వచ్చేసిన గార్డెన్లోకి. సో గార్డెన్లో ఏమేమి అవుతున్నాయి చూద్దామని. ఇక్కడైతే ఒక బీరకాయ అవుతుంది చూడండి. ఇక బీరకాయ కోతులు ఉంచుతాయా ఉంచవా అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సొరకాయ, సొరకాయ అయింది చూసారా. సో ఈ క్లాత్ కప్పిండం ఇట్లా కోతులకు కనబడకుండా, కానీ ఏమవుతుందనేది చూడాలి. చూడండి సొరకాయ అయితే పెద్దగా అయిపోయింది, మంచిగా ఉంది లేతగా సొరకాయ. ఇక్కడ కూడా ఇంకొకటి అయింది, అందుకే క్లాత్ అయితే పెట్టినాం, ఉంచట్లేదు. సో ఇక చెట్లు అయితే కొంచెం వాడిపోయినట్టు అవుతున్నాయి, వాటర్ అయితే వెయ్యాలి. టమాటా చెట్టు అయితే ఎవరు బీకేసిండ్రు, వాడిపోయింది. చిక్కుడుకాయ, చిక్కుడుకాయ తీగ అయితే భలే అల్లుకుంటుంది, కానీ కాయలు అయితే పూత ఇంతవరకు ఒక పూత కూడా లేదు. బీరకాయలు ఒక్కటి అవుతున్నాయి, కాకరకాయలు అవుతున్నాయి. మీకు ఇంకోటి చూపిస్తా, చిన్న టమాటో చెట్టు, చిన్న టమాటో రెండు అయినాయి. ఇక చూడాలి ఎంతవరకు అయితే అనేది. సో ఇది మా గార్డెన్ వర్క్స్ అయితే నడుస్తూ ఉంది. ఇక్కడైతే బీరకాయ ఉండే పెద్దది, నార్మల్గా మంచిగా ఒక పావు కిలో అయ్యేది ఆ బీరకాయ, కోతి తినేసింది మంచిగా. ఇక ఇది ఉంచుతుందా ఉంచదా అనేది చూడాలి బీరకాయని. కాకపోతే ఇట్లా ఆకుల మధ్యలో ఇట్లా ఉంటే బెస్ట్, దాన్ని కనపడకుండా కదా. గుమ్మడి కూడా పువ్వులు అవుతున్నాయి చూడాలి, గుమ్మడి పువ్వులు. సో ఇక వర్క్ అన్నమాట. ఇక పిల్లలు వెళ్ళగానే ఫస్ట్ ఈ బయట పనులు చేస్తాను నేను, ఎందుకంటే ఇక ఎంత రెంట్ హౌస్ అయినా కూడా వర్క్స్ అయితే చేయాలి కదా. సో ఇక్కడ మేము ఇద్దరం ఉన్నాము టెనెంట్స్మి, వన్ వన్ మంత్ అనమాట. తను వన్ మంత్, నేను వన్ మంత్. ఈ స్టెప్స్ ఊడవడం, స్టెప్స్ ఒక్కటే, ఇక ఎవరింటి ముందు వాళ్ళు ఊడ్చుకొని ముగ్గు పెట్టుకోవాలి. ఇక స్టెప్స్ ఇద్దరం ఎక్కుతాం కాబట్టి ఇద్దరము క్లీన్ చేయాలన్నమాట. ఇక ఈ మంత్ నాది కాబట్టి నేను నిన్న ఊరు నుంచి వచ్చిన కాడ నుంచి ఊడవలేదు. సో ఇక ఈరోజు అయితే ఊడ్చేస్తున్నా చూడండి ఎంత డస్ట్, వర్షం పడ్డాక చాలా వస్తుంది డస్ట్. అదే ఇక ఏది తప్పినా ఈ పనులు తప్పవు. సో ఇక ఈ వర్క్స్ అయితే కంప్లీట్ కంప్లీట్ చేయాల్సిందే రోజు. ఈ పైన స్టెప్స్ ఒకటి వీక్లీ టూ త్రీ టైమ్స్ తుడుస్తాము. ఇక కింద స్టెప్స్ డైలీ ఊడవాలి, డైలీ తుడవాలి. అవి మార్బుల్స్ కదా. ఇంటి ముందు ఇక రోజు ఊడ్చుకొని ముగ్గు పెట్టుకోవడమే. ఇక చూడండి పైన టెర్రస్ పైన ఏం చెత్త ఉంటుంది, ఏం మట్టి ఉంటుంది చూడండి, ఎంత డస్ట్.
ఊడ్చుకోవాలి తప్ప. మనం ఇంట్లో చేసినా చేసుకోకున్నా ఇక రెంట్ హౌస్లలో ఉన్నాం కాబట్టి చెయ్యాలి, ఎందుకంటే ఒక మాట రాకూడదు. నీట్గా ఉంచుకుంటే మనకు కూడా మంచిది కదా. ఇక అందులో ఇక టెర్రస్ మట్టి అనుకుంటా, టెర్రస్ గార్డెన్ మట్టి అనుకుంటా ఇదంతా. తప్పదు, ఊడ్చేద్దాం ఫస్ట్ ఫస్ట్గా. కాకపోతే నాకు ఈ టైం ఇది ఒకటి వేస్ట్, పనామెను పెట్టుకుంటే బాగుండు అనుకున్నాను. కానీ పని వాళ్ళు అసలు ఎంత డిమాండ్ అంటే డబల్. ఈ ఊడవడానికే టూ థౌజండ్ అడిగింది ఆమె. జస్ట్ స్టెప్సే, మళ్ళీ ఎవరింటి ముందు వాళ్ళే అనుకున్నాం కానీ జస్ట్ స్టెప్స్కే టూ థౌజండ్ అడిగింది. ఇక ఏం చేస్తాం మరీ టూ థౌజండ్ కొంచెం చేయగలుగుతున్నాం కదా, వర్క్ చేయగలుగుతున్నప్పుడు చేసుకోవాలి. మరి ఓపిక లేనప్పుడు చేతగానప్పుడు కొంచెం పెద్దవాళ్ళు, ఇప్పుడు మా ఓనర్ అంటే వాళ్ళు ఏజ్డ్ కాబట్టి వా తనకు ఓపిక ఉండదు కాబట్టి పెట్టుకుంటారు అంటే ఓకే. మనం ఏముంది కొంచెం లేటుగా అయినా సరే చేసుకోగలుగుతాం కాబట్టి చేసుకోవడం బెస్ట్. అనవసరంగా వెయ్యి రూపాయల కంటే ఇంకా ముందు ముందు ఓపిక లేనప్పుడు పెట్టుకోవాల్సిందే కదా, తప్పదు అప్పుడు. ఇప్పటికైతే చేసుకుందాం. ఇక నాకు కూడా కొంచెం మనం చేసినట్టు చేయరు కదా పనోళ్ళు కూడా, నాకు నచ్చదు. నాకు మంచిగా నీట్గా చేస్తేనే ఇష్టం. ఏదో మీద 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 ఇట్లా ఇట్లా అనేసిపోతారు వాళ్ళు, ఇంత నీట్గా ఎందుకు ఊడుస్తారు. కాకపోతే ఉంటారు కొంతమంది చేసేవాళ్ళు, కొంతమంది ఉండొచ్చు మంచిగా చేసేవాళ్ళు. ఇక నేనైతే మంచిగా నీట్గా చేసుకుంటాను, నాకు అట్లా ఇష్టం. అంటే మనం హ్యాండ్ వర్క్, మన వర్క్, మన సెల్ఫ్ వర్క్ ఎవరమైనా నీట్గా చేసుకుంటాం ప్రతి ఒక్కరము. వర్క్ మేడ్ వచ్చేసరికి కొంచెం సరిగ్గా చెయ్యరు, ఎందుకో ఏమో. ఇక అంటే కావాలని చెయ్యరని కాదు, వాళ్ళు అన్ని ఇండ్లల్లో చేసి వాళ్ళకు ఇక ఫాస్ట్గా అయిపోవాలని ఒకటి. ఇక్కడే గంటలు గంటలు కూర్చుంటే వేరే ఇంటి దగ్గర మళ్ళీ పని ఉంటుంది కదా, అట్లా వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేసి వెళ్ళిపోతారనమాట. వాళ్ళు నీట్గా చెయ్యొద్దు అని కాదు, కానీ ఇక వాళ్ళకు టైం అవుతుంటుంది, పనులు ఉంటాయి. అట్లా ఆ ఉద్దేశంతో వాళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి వెళ్ళిపోతుంటారు అట్లా. సో ఇప్పుడు ఇక కింద మార్బుల్ స్టెప్స్ కూడా ఊడ్చి తూడవాలన్నమాట. సో కానిద్దాం ఫాస్ట్గా. సో ఇక్కడైతే సాంబార్ పెట్టేసిన, మొత్తానికి సాంబార్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇట్లా మరిగించుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట సాంబారు. చూసారా ఎంత బాగా మంచిగా మసులుతుందో. సో సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రోహిత్కి అయితే ఫాస్ట్గా బాక్స్ పెట్టి ఇచ్చేసి రావాలన్నమాట. మంచిగా ఇట్లా మరగాలన్నమాట. కొత్తిమీర వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ అన్నా మంచిగా మరగాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది అప్పుడు.
కానీ బయట మార్కెట్లో కొంచెం పురుగు వస్తుంది- పురుగు ఉంటుంది అంకుల్ వర్షాకాలం.
ఆ, ఆ. ఇప్పుడు దీనికి మనం ఏం చేయలేదు కాబట్టి పురుగు రాదు.
ఉమ్, పురుగు రాదు. వర్షాకాలం బయట కొనాలంటే భయం.
బయట కొనాలంటే ఆకుకూరలకు పురుగు ఉంటుంది.
ఉమ్.
ఇలా ఒక్కటే దానిలో నాలుగు అయ్యే వారికి ఎటు వారడో అర్థమవుతుంది.